గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. అసలు ఎవరు ఈ ఔరంగజేబు, అసలు ఇతని చరిత్ర ఏంటనేది నేను తెలుసుకున్న దాంట్లో, నాకు తెలిసిన దాంట్లో మీకు మొత్తం ఈయన గురించి అసలు విశ్లేషణ చేసి ఈయన అసలు చరిత్ర తెలుసుకున్నది దాంట్లో మీకు అంటే కొంచెం పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న దాంట్లో నాకు తెలిసింది మీకు చెప్తాను. పూర్తిగా కాదు కానీ కొంత తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇతను ఎంత క్రూరుడో, ఎంత దుర్మార్గుడో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తానండి. అయితే ఔరంగజేబ్ అనేవాడు టర్కీ మంగోలీ జాతికి చెందిన ఒక పర్షియన్ అంట. తను ఒక ఇస్లామిక్ మతోన్మాదండి. అంటే ఇస్లాం అంటే గొంతు కోసుకుంటాడు, అట్లాంటి ఒక మత ఉన్మాదం కలిగినటువంటి వ్యక్తి ఈ ఔరంగజేబ్ అతను. ఇతను 1658 నుంచి 1707 వరకు మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఆఖరి మొఘల్ చక్రవర్తి, ఆరవ మొఘల్ చక్రవర్తి. ఈయన షాజహాన్ యొక్క కొడుకండి ఔరంగజేబు. షాజహాన్ ఎవరంటే మనకు తెలుసు, తాజ్మహల్ కట్టించినటువంటి అతను. ఆయన కొడుకే ఔరంగజేబు అనమాట. షాజహాన్ కూడా ఎంతోమంది భార్యలు ఉన్నారు. ఆయన ఏదో ప్రేమతో కట్టించాడు తాజ్మహల్ తన భార్య కోసం అంటాడు, కానీ అదేం కాదు. ఆయన చరిత్ర చెప్పినప్పుడు చెప్తాను ఆ షాజహాన్ అంటే ఎవరు, ఆ తాజ్మహల్ గురించి తర్వాత నేను చెప్తాను దాని కథ. అయితే ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఈ విషయంలోకి వస్తే షాజహాన్కి నలుగురు కొడుకులు ఉంటారు. ఆ నలుగురు కొడుకుల్లో ఔరంగజేబు ఒకడు. అయితే ఈ ఔరంగజేబుకి ఒక అన్నయ్య ఉంటాడండి, దారాషికో అని అతను. ఇతనికంటే పెద్దవాడు. ఆయనకి రాజ్య పట్టాభిషేకం చేయాలని వాళ్ళ తండ్రి గారు చూస్తే ఇతను అది ఒప్పుకోక ఇతని తండ్రిని, అతని సొంత అన్నని దారాసుకొని చంపించాడండి. చంపించేసి రాజకీయ కుట్ర చేసి చంపేసి షాజహాన్, ఇతని తండ్రి అయినటువంటి షాజహాన్ని జైల్లో పెట్టాడు, బంధించాడు. జైల్లో బంధించి అతనికి ఒక అసలు ఎంత దారుణమైన పని చేశాడంటే, ఇతనికి ఒక సహోదరి ఉండేది, జిహానారా బేగం అనేసి. అయితే అతను షాజహాన్తో పాటుగా ఆమెను కూడా అతని తండ్రిని ఉండేటువంటి కారాగారంలోనే బంధిస్తాడండి. ఆగ్రా కోట అని దాంట్లో బంధిస్తాడనమాట. అయితే ఈ జిహారా బేగం అనే ఆవిడ సూఫీ, అంటే ముస్లాంలోని సూఫీ అనేటువంటి ఒకటి ఉంటుందండి ఇస్లాంలోని, అదొక సాంప్రదాయం. అదేంటంటే మరీ కఠోరంగా ఉండదండి, ఒక సాఫ్ట్ ఒక ప్రేమతత్వాన్ని, ఒక ఇదిని బోధించేటువంటిది అనమాట. ఇస్లాంలోని ఒక మంచి మంచి తత్వాన్ని బోధించేటువంటి ఒక తెగ ఉంటుంది అది. దాన్ని ఈవిడ ఆచరిస్తుంది. అది ఈయనకి నచ్చక తన సహోదరి అయినప్పటికీ కూడా తనని తీసుకెళ్ళి షాజహాన్ తన తండ్రి ఉండేటువంటి జైల్లోనే బంధించాడండి. బంధించి ఇతను ఎంత క్రూరుడంటే తన తోడబుట్టినటువంటి తన తమ్ముల్ని కూడా నిర్దాక్షిణ్యంగా తనకి సింహాసనానికి అడ్డొచ్చారని చెప్పి తను రాజు కావడానికి వాళ్ళని చంపించేసి అతని అన్న అయినటువంటి దారాసుకోని నిర్దాక్షిణ్యంగా ఉరివేసి చంపించి ఆయన తల నరికి తన తండ్రికే బహుమానంగా తీసుకెళ్ళిస్తాడండి ఆ తలని. అంత క్రూరుడు అనమాట. వాళ్ళ తండ్రిని 8 ఏళ్ళు జైల్లో పెడతాడండి. 1658 నుంచి 1666 వరకు 8 సంవత్సరాలు వాళ్ళ తండ్రిని జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టి ఆయనకి తాగడానికి మంచినీళ్ళు సరిగ్గా ఇవ్వక తిండి పెట్టక ఆయన ఏడుస్తాడు, బాధపడతాడు. ఒరే కనీసం హిందువులు చనిపోయిన తల్లిదండ్రుల కోసం తర్పణాలు వదులుతారా చనిపోయిన వాళ్ళకి కూడా, వాళ్ళ తల్లిదండ్రులకి, నువ్వు బతికున్న నాకే మంచినీళ్ళు కూడా పెట్టట్లేదు, నువ్వేం ముసల్మానుగురా అని వాళ్ళ తండ్రి గారు తిడతారు ఆయన పట్టుకొని. అంత అంటే తండ్రినే అతను వాడు అతను అనకూడదు, వాడు దరిద్రుడు తండ్రినే జైల్లో పెట్టి. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే అండి, ఇతని చెల్లి అయినటువంటి ఆ జిహానా బేగమ్ము ఇతనికి వ్యతిరేకంగా ఉందని తన తండ్రికి జైల్లో పెట్టినప్పుడు ఆమె తన తండ్రికి సేవ చేస్తుంది. అది వీడు చూసి భరించలేక వీడు ఎంత పని చేశాడంటే తన తండ్రికి సొంత తోడబుట్టిన చెల్లెలకు కూడా అక్రమ సంబంధం అంటగట్టి, ఈవిడ మా తండ్రి గారితో అటువంటి పని చేస్తుంది, ఇంకా నేను నా నోటితో చెప్పలేను అని అటువంటి తండ్రికి చెల్లెలకి అక్రమ సంబంధం అంటగట్టి అది ప్రచారం చేశాడండి ఇతను. ఆయన ఎంత మనస్తాపం గురై ఉంటాడు, ఆ మనస్తాపంతోనే ఆయన చనిపోయాడండి. అంత దారుణమైనటువంటి వాడు ఈ ఔరంగజేబు అనేటువంటి వాడు. ఇంకా ఇతను చేసిన చాలా ఉన్నాయండి. ఇతను ఎంత ఇస్లామిక్ ఉగ్రవాది అంటే, ఇతను గురుతేజ్ బహదూర్ అని చెప్పేసి సిక్కుల యొక్క గురువు అన్నమాట, ఆరో గురువు ఆయన. ఆయన కూడా మన ధర్మం కోసం పాటుపడతా ఉంటే ఆయనని ఎంత నిర్దాక్షిణ్యంగా చంపాడంటే, ఆయన్ని ఆయన శిష్యుల్ని తీసుకెళ్ళి వాళ్ళని చిత్రవదలు చేసి, ఎలాగైతే ఇప్పుడు సంభాజీ మహారాజుని చంపారో అట్లా వాళ్ళని కూడా ఒక పాత్రలో, బాణ లాంటి పాత్రలో పెట్టి వాళ్ళని కింద మంట పెట్టి లోపల వేడి వేడి నీళ్లు పోసి దాంట్లో పెట్టారండి. ఎంత చిత్రవద చేసి చంపారంటే వాళ్ళని కూడా చాలా భయంకరంగా చంపాడు ఇతను. గురు గోవింద్ సింగ్ పిల్లల్ని చంపాడు. వేలాది మందిని, వేలాది హిందూ దేవాలయాలు కూల్చాడు. సోమనాథ దేవాలయం ఉండేది, 6 నెలలు దోచుకున్నారండి ఆ సోమనాథ దేవాలయం.
అసలు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, ఎన్నో దేవాలయాలు, కొన్ని వేల దేవాలయాలను కూల్చాడండి. లోపల ఉన్నటువంటి ఇతని గురించి మళ్ళీ హిస్టరీలో ఏం చెప్తాడంటే, ఇతను చాలా గొప్ప చక్రవర్తి, పరమత సహనం కలిగినటువంటి వాడు, హిందూ దేవాలయాలను పునరుద్ధరించాడు, టోపీలు కుట్టుకొని అమ్మి జీవనం గడిపేవాడు, ఏవేవో చెప్పారండి పుస్తకాల్లో మన హిస్టరీలో అంతా వీళ్ళ గురించి గొప్పగా. కానీ నిజానికి వీళ్ళ చరిత్రలు పెద్దవాళ్ళ దగ్గర చదివి, అసలు చరిత్ర చదివి తెలిసిన వాళ్ళ దగ్గర వింటే అమ్మో ఇంత దుర్మార్గుడా వీడు అనిపిస్తుందండి. అంత క్రూరుడండి వీడు అసలు. అలాగే హిందువుల మీద జిజియా పన్ను అని చెప్పేసి ఒకటి వేసేవాడండి. అది ఏంటంటే, జిజియా పన్ను అంటే హిందువులు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్లాం మతాన్ని పుచ్చుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు ఇస్లాం మతాన్ని పుచ్చుకోకుండా హిందువుల్లాగే ఉన్నట్లయితే వాళ్ళకి ఏంటంటే పిలక పెట్టుకున్న దానికి పన్ను కట్టాలి. అంటే ముస్లిమ్స్ 1% కలిపి కడితే ట్యాక్స్, హిందువులు 10% కట్టాలి. అంటే చూడండి ఎంత దారుణంగా విధించేవాడు. అలాగే బానిసలను కొనుక్కోవడం, హిందువుల్లో చాలామంది ఆడపిల్లల్ని తీసుకెళ్ళి గల్ఫ్ కంట్రీస్కి అమ్మేయడం, చిన్న చిన్న ఆడపిల్లల మీద అత్యాచారాలు చేయడం, దేవాలయాలు గుళ్ళు ధ్వంసం చేయడం, ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు అకృత్యాలు చాలా చేశాడు. ఆ రోజు గనక ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజు లాంటి వాళ్ళు గనక అడ్డుపడకుండా వీడికి అడ్డుకట్ట వేయకపోయి ఉంటే వీడు ఉత్తర భారతదేశంలో ఎన్నో గుళ్ళు, దేవాలయాలు, వేల దేవాలయాలు గుళ్ళు కూల్చేశాడు. అలాగే దక్షిణ భారతదేశం మీద కూడా పడిందండి వీడి కన్ను. ఇక్కడ కూడా ఆక్యుపై చేయాలని చూస్తే ఇక్కడికి రానికుండా అడ్డుకున్నటువంటి వాడు ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజులండి. కరెక్ట్గా ఇతను పరిపాలించే టైంలో వాళ్ళు పుట్టి మన మహానుభావులు, మహా కారణ జన్ములు, వాళ్ళు అడ్డుకోవడం వల్ల మనం ఇంకా హిందువులుగా మిగిలాం. లేకపోతే వీడు మొత్తం మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించేసేవాడే. ఛత్రపతి శివాజీ మహారాజ్, సంభాజీ మహారాజు వల్లే మనం ఇంకా హిందువులుగా ఉన్నామండి ఈ దేశంలో. లేకపోతే ఇప్పుడు ఇది ఇస్లాం కంట్రీ అయిపోయేది. వాడంతా ఉన్మాది. అసలు సంభాజీ మహారాజుకి అతను 3 కండిషన్లు పెడతాడు. నువ్వు ఖచ్చితంగా నిన్ను నేను విడిచిపెట్టాలంటే నువ్వు ఒకటి నన్ను, నా సార్వభౌమాన్ని ఒప్పుకోవాలి, నీ మరాఠా సామ్రాజ్యాన్ని నాకు అప్పగెప్పాలి, మీ సంపదనంతా. 3 నువ్వు మతం మార్చుకోవాలంటే ఆయన ససేమేరా ఒప్పుకోలేదు. ఆయన ఒప్పుకోలేదని చెప్పి ఆయన్ని ఎంత దారుణంగా చిత్రవద చేసి చంపాడంటే కళ్ళు పీకేశాడు, చర్మం ఒలిచేశాడు, ముఖం మీద మూత్ర విసర్జన చేశారండి. సినిమాల్లో మనకు 1% చూపించారు కానీ నిజ చరిత్ర చదివితే వాడు ఎంత క్రూరంగా చంపాడంటే సంభాజీ మహారాజ్ వారిని ఒంటెల మీద ఊరేగించి రాళ్లతో కొట్టించాడు వాడి జనాల చేత. ముఖాన ఉమ్మే ఇచ్చాడు, ఉచ్చబోయించాడు ముఖాన. అలాగే అతని కళ్ళు పీకేశాడు, నాలుక పీకేశాడు, గోళ్ళు పీకేశాడు. ఆ శరీరంలో కొద్ది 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 కొద్దిగా చర్మం ఒలిచి దాని మీద కారం చల్లేవాళ్ళు, ఉప్పు చల్లేవాళ్ళు, చిత్రహింసలు పెట్టారండి. ఒకటి కాదు రెండు కాదు. చివరికి ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క అవయవాన్ని కోసి ఎదురుగా కాకులకి, గ్రద్దలకి, కుక్కలకి వేస్తుంటే అవి బతికుండగానే ఆయన శరీరాన్ని పీక్కు తిన్నాయండి. అంత చిత్రవధ చేసి అసలు మనిషి అనేవాడు నరకంలో కూడా ఉండవండి అట్లాంటి చిత్రహింసలు. అంత దారుణమైన చిత్రహింసలు పెట్టి చంపిన వాడే ఈ ఔరంగజేబు. అంత క్రూరుడు అనమాట.
అది ఇతని గురించి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది చరిత్ర. మీకు బ్రీఫ్లో ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఇంకా ఇంకా చాలా దారుణాలు చేశాడు. అది మనం చెప్పుకుంటూ పోతే మనకి ఒక గంట సేపు వీడియో చేసినా సరిపోదండి, అన్ని దారుణాలు చేశాడు. చివరికి ఇతను మొఘలు మరాఠా యొక్క సంభాజీ మహారాజు హత్య చేసిన తర్వాత మరాఠాలు ఇతని యొక్క సామ్రాజ్యాన్ని కుప్ప కూల్చేదాకా ఊరుకోలేదండి. తరిమి తరిమి కొట్టి అసలు ఇతన్ని మంచినీళ్ళు కూడా తాగనీయలేదండి ప్రశాంతంగా. ఇతను చచ్చేదాకా ఇతన్ని నిద్ర లేకుండా చేశారు మరాఠా సామ్రాజ్యం యొక్క ప్రజలు. ఎప్పుడైతే సంభాజీ మహారాజుని ఇతను ఇంత క్రూరంగా చంపాడన్న విషయం తెలుసుకోగానే, అది నేను వేరే వీడియోలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది ఇతని యొక్క చరిత్ర అన్నమాట. అదనమాట. హరే కృష్ణ.